Party Shri Narendra Modi గారి నాయకత్వంలో సర్వేలు చెప్తున్నాయి. ఈసారి ఎన్డీఏ కూటమి తరఫున 400 సీట్ల పై చిలుకు సీట్లు వస్తాయని భారతదేశం మొత్తం అన్ని సర్వేలు చెప్తున్నాయి. దీన్ని జీర్ణించుకోలేక కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ కనుక 400 సీట్లు వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు మొత్తం రద్దు చేస్తామని మన బీజేపీ ప్రభుత్వంపై ప్రజలకు అపోహలు లేపి ఎలాగైనా రాజకీయ లబ్ధి పొందాలని ఒక దురుద్దేశంతో ఫేకు వీడియోలు, అమిత్ షా గారు మాట్లాడిన ఫేకు వీడియోలు పెట్టి దుష్ప్రచారం చేసినారు. కొద్దిసేపటి క్రితమే అమిత్ మీడియాలో మాట్లాడడం జరిగింది. అతను మాట్లాడింది కూడా ప్రజలందరికీ వివరించడం జరిగింది. మేము మతపరమైన రిజర్వేషన్లు మాత్రమే వ్యతిరేకిస్తాము అని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు మా ప్రభుత్వం వస్తే ఇంకా పెంచుతాము తప్ప మేము రద్దు చేస్తామని ఏనాడు చెప్పలేదు, చెప్పము. ఇది కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారం అని స్పష్టంగా మీడియా ముందు ప్రజలందరికీ తెలిసిపోయింది. రేవంత్ రెడ్డి జైలు పోవడం ఖాయం. ఈరోజు పొద్దున్నే మన రేవంత్ రెడ్డి గారికి నోటీసులు కూడా అందజేయడం జరిగింది. గతంలో కూడా 2 పర్యాయాలు బీజేపీ గెలిచింది, ముచ్చటగా మూడోసారి గెలుస్తుంది. ఆ 2 సార్లు గెలిచినా కానీ 370 ఆర్టికల్ రద్దు కానీ, ట్రిపుల్ తలాక్ కానీ మన దేశ ప్రజలకు ఉపయోగపడేటట్టే చేసింది. కానీ మన 400 సీట్లు వచ్చిందని ఏనాడు కూడా రాజకీయ లబ్ధి కోసం ప్రజల అసౌకర్యాలను చేయడం కోసం మాత్రం ఏనాడు ప్రభుత్వం చేయలేదు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు జైలు పోతారని ఈ సందర్భంగా మనవి చేస్తూ ముగిస్తున్నాను.